Mahabubabad municipal ఎన్నికల ప్రచారంలో పదిహేనో వార్డు అభ్యర్థి భూక్యా రమేష్ ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ తన కారు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే ప్రజా సమస్యలపై గలమెత్తుతానని, వార్డులో పరిశుభ్రత, పారిశుద్ధ్యం, ప్రజా ఆమోదయోగ్యమైన పాలన అందేలా చర్యలు చేపడతానని, తనను నమ్మి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మహబూబాబాద్ మున్సిపాలిటీలో పదిహేనో వార్డు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా పేరు భూక్య రమేష్. గత రెండున్నర సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యంగా ఉంది. ఈ పదిహేనో వార్డు అస్తవ్యస్తంగా ఉంది. పదిహేనో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని గెలిపించాలని కోరుకుంటున్నా. వార్డు అభివృద్ధికి అన్ని రకాలుగా వార్డు నుంచి వచ్చే సమస్యలు, వార్డు నుంచి వచ్చిన ఫండ్ను అన్ని రకాలుగా సమన్వయంగా అందరికీ కాలనీ వైజ్గా డివైడ్ చేసి కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని కోరుకుంటున్నాను. వార్డు ప్రజలకు, పదిహేనో వార్డు ప్రజలకు విజ్ఞప్తి. గత కొన్ని సంవత్సరాల నుంచి వార్డు అభివృద్ధికి ఎలాంటి మన వార్డు అభివృద్ధికి ఎలాంటి నోచుకోలేదు. ఈ వార్డు మన మహబూబాబాద్ మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డులలో మం మంచి అభివృద్ధికి నోచుకో నో నోచుకుంటుందని ఈ వార్డు ప్రజలకు నేను కారు గుర్తుకు ఓటేస్తే ప్రతి సమస్య తీర్చడానికి వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని, మహబూబాబాద్ టౌన్లో పదిహేను వార్డులు అభివృద్ధికి కృషి చేస్తానని కోరుకుంటున్నాను.